గ్రూప్ టూ పరీక్షలో అర్హత సాధించి అంటే పాస్ అయి ఆ తర్వాత ఉద్యోగాల్లో చేరిన వాళ్ళపైన ఇప్పుడు ఒక కత్తి వేలాడుతుంది. ఈ కత్తి ఏంటంటే అందులో ఎంతమంది ఉద్యోగాలు ఊడిపోతాయో ఎంతమంది ఉంటాయో తెలియని పరిస్థితి ఒకటి ఇప్పుడు తాజాగా తయారైంది. దీనికి కారణం ఏంటంటే హైకోర్టు తాజాగా గ్రూప్ టూ పరీక్ష పరీక్షను ఆ ఫలితాలను రద్దు చేసి మళ్ళీ మూల్యాంకనం చేయాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు జస్టిస్ నగేష్ భీమపాకతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. ఇది చాలా సంచలనం సృష్టిస్తుంది. తెలంగాణలో గ్రూప్ టూ పరీక్ష విషయంలో హైకోర్టు ఇచ్చిన తాజా ఉత్తర్వులు తీవ్ర ప్రకంపనలు రేపుతోంది. దీనికి కారణం ఏంటంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అరౌండ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో గ్రూప్ టూ పరీక్షకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ అయింది. రెండు వేల పదిహేనులో గ్రూప్ టూకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ అయింది. ఆ తర్వాత దానికి అనుబంధంగా రెండు వేల పదహారులో ఇంకొక నోటిఫికేషన్ కూడా జారీ అయింది, ఇది గ్రూప్ టూ పరీక్షకు సంబంధించి. అయితే మొత్తం నూట సారీ ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టుల కోసం దరఖాస్తులు ఆహ్వానించారు. అండ్ అంటే ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టులను భర్తీ చేశారు. ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఇరవై ఒక వెయ్యి ముప్పై రెండు మంది ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యారో వాళ్ళు వివిధ చోట్ల తెలంగాణలో ఉద్యోగాల్లో చేరిపోయారు, ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పుడు ఈ హైకోర్టు తీర్పు వల్ల ఈ ఒక వెయ్యి ముప్పై రెండు మందికి సంబంధించిన సమాధాన పత్రాలను కనుక మూల్యాంకనం చేస్తే ఇందులో పార్ట్ బి అంటే ఆ ఎగ్జామ్కి సంబంధించిన పార్ట్ బి సమాధాన పత్రాల్లో వైట్నర్ వాడిన వారు వైట్నర్ వాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే గుర్తిస్తే దాదాపు మూడు వందల మందికి పైగా ఉద్యోగాలు ఉద్యోగాలకు అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. అంటే దాదాపు మూడు వందల మంది ఉద్యోగులపైన దీని ప్రభావం పడుతుందని మనకు సమాచారం అందుతోంది. ఇందులో దీనికి సంబంధించిన ప్రధానమైనది ఏంటంటే ఒకటి అంటే సుప్రీం హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఏంటంటే ఏంటంటే ఓఎంఆర్ షీట్ ఏదైతే ఉంటుందో ఆ షీట్లో సమాధానాలు గుర్తించే కీలకమైన భాగం ఏంటంటే పార్ట్ బి అంటారు దాన్ని. ఈ పార్ట్ బిలో ట్యాంపరింగ్ చేసినట్టుగా ఫిర్యాదులు వచ్చాయి. సో ఈ ట్యాంపరింగ్ చేసిన వాళ్లను కూడా ఈ ఉద్యోగాలకు అర్హులుగా ఎంపిక చేశారు అనే దాన్ని హైకోర్టు ఇప్పుడు తప్పుపట్టింది. పార్ట్ బిలో వైట్నర్ వాడిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే ఎరేజర్ వాడిన వాళ్ళు కూడా ఉన్నట్టుగా గుర్తించారు. కనుక ఓఆర్ఆర్ షీట్స్ దిద్దిన వాళ్ళల్లో ఎవరెవరు అంటే ఆ పర్టికులర్ ఓఆర్ఆర్ షీట్స్ దిద్దినప్పుడు ఎవరెవరు వైట్నర్ వాడారు, ఎవరెవరు ఎరేజర్ వాడారు అనే దాన్ని గుర్తించి అటువంటి వాళ్ళను అనర్హులుగా ప్రకటించాలని అప్పట్లోనే ఒక టెక్నికల్ కమిటీ సిఫారసు చేసింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో ఎగ్జామ్స్ జరిగాయి. అయితే టెక్నికల్ కమిటీ చెప్పినప్పటికీ అప్పటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఖాతరు చేయలేదన్నది high court findings. So technical committee ఇచ్చిన సిఫార్సులను అంటే అవసరమైతే ఇటువంటి పరిస్థితుల్లో సమస్యలు వచ్చినప్పుడు ఈ ఇటువంటి సమస్య ఎదురైతే టెక్నికల్ కమిటీని నియమించాలని, ఆ టెక్నికల్ కమిటీ చేసిన సిఫార్సులను పబ్లిక్ సర్వీస్ కమిషన్ అమలు చేయాలని స్పష్టంగా నోటిఫికేషన్ నోటిఫికేషన్లో కూడా ఉన్నట్టుగా హైకోర్టు ఒకసారి గుర్తు చేసింది ఇప్పుడు మళ్ళీ. సో రెండు వేల పదిహేను పదహారులో నోటిఫికేషన్ విడుదలైతే ఎగ్జామ్స్ అన్ని ఎగ్జామ్స్ సంబంధించిన ప్రక్రియ పూర్తయితే రెండు వేల పంతొమ్మిదిలో ఫలితాలు వెలువడ్డాయి, రెండు వేల ఇరవైలో నియామకాలు జరిగాయి. సో ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఏంటంటే ఈ సమాధాన పత్రాలన్నింటినీ అంటే ఒక వెయ్యి ముప్పై రెండు మంది ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యి ఉద్యోగాలు చేరారో వీళ్ళందరి సమాధాన పత్రాలను మూల్యాంకనం మళ్ళీ చేయాలని హైకోర్టు ఆదేశించడమే కాకుండా ఈ ప్రాసెస్ అంతా కూడా ఎనిమిది వారాల్లో పూర్తి చేయాలని కూడా ఆదేశించింది. అంటే రెండు నెలల్లో దీన్ని మొత్తాన్ని పునర్మూల్యాంకనం చేసి అర్హులైన అభ్యర్థులకే నియామక పత్రాలు జారీ చేయాలని ఆదేశించింది. ఇప్పుడిక సమస్య ఏంటి, ఇప్పుడు ఏ రకంగా దీన్ని హ్యాండిల్ చేయాలి అనేది గ్రూప్ టూకు గ్రూప్ టూ ద్వారా నియమితులై ఉద్యోగాలు చేస్తున్న వాళ్లకు ఇది నిజంగానే పెద్ద సమస్యగా మారింది. ఎవరెవరు ఉంటారో, ఎవరు ఓడిపోతే ఎవరి ఉద్యోగం పోతుందనే దానికి సంబంధించి ఒక సమస్య ఇప్పుడు వాళ్ళలో ఒక ఒక రకమైన సంక్షోభం, ఒక సంక్షోభానికి గురవుతున్నట్టుగా మనకు కనబడుతోంది. అండ్ పార్ట్ బి అని ఏదైతే మనం చెప్తున్నామో గ్రూప్ టూకి సంబంధించి, అందులో చిన్న తప్పు దొరికినా వైట్నర్ కానీ ఎరేజర్ కానీ బ్లేడ్ కానీ వాడినట్టు గుర్తించిన, ట్యాంపర్ చేసిన అటువంటి అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించాలని టెక్నికల్ సాంకేతిక కమిటీ సిఫారసు చేసిన ఆ సిఫారసును అప్పటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు పట్టించుకోలేదు అని కూడా హైకోర్టు తప్పుపడుతోంది. అండ్ ఇటువంటి ట్యాంపరింగ్కు పాల్పడ్డ అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించాలని హైకోర్టు ఇప్పుడు ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పుడు ఇక ఈ రకమైన సమస్య, అంటే ఈ ఈ రకమైన ఒక అవస్థ బహుశా నిరు నిరుద్యోగులకు ఎప్పుడూ వచ్చి ఉండకపోవచ్చు, గతంలో ఎప్పుడు వచ్చి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది దాదాపు పదేళ్ల కిందటి ముచ్చట ఇదంతా, రెండు వేల రెండు వేల పదిహేను అండ్ ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. సో ఈ రెండు వేల పదిహేనులో జరిగింది, పదేళ్ల తర్వాత హైకోర్టు ఈ రకమైన జడ్జిమెంట్ ఇవ్వడం అంటే దాదాపు ఐదేళ్లుగా వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నుంచి వీళ్ళు ఉద్యోగాలు ఉన్నారు. క్వాలిఫైడ్ అయిన వాళ్లకు అప్పటి ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది వివిధ డిపార్ట్మెంట్స్లో. గ్రూప్ టూ తరఫున వాళ్ళంతా ఉద్యోగాలు చేస్తున్నారు. ఉద్యోగాలు చేస్తున్న వాళ్లకు ఇప్పుడు హైకోర్టు తీర్పు అనేది వాళ్ళకి ఇప్పుడు అసలు ఊపిరి అంటే ఊపిరి తీసుకోలేని పరిస్థితి, ఒక గందరగోళమైన పరిస్థితి, అండ్ దీని నుంచి ఎట్లా బయటపడాలి ఏమిటి అనే దాంట్లో కొట్టుమిట్టాడుతున్నట్టుగా కనబడుతోంది. ఇదివరకు ఎప్పుడు ఎప్పుడు ఇటువంటి అనుభవం ఏం లేదు. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే brs హయాంలో ఈ ఉద్యోగుల ఎంపికకు సంబంధించి అంటే ఉద్యోగ నియామకాల్లో జరిగిన అవకతవకలు, లేకపోతే పరీక్షల సందర్భంగా జరిగిన అవకతవకలు, పరీక్ష కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే పరీక్షకు సంబంధించిన ప్రశ్న పత్రాలు కూడా బయటకు వచ్చాయి, సమాధాన పత్రాలు బయటకు వచ్చాయి. సో అటువంటి సంఘటనలు ఉన్నాయి. దాని ఆ సందర్భంగా కొంతమంది కోర్టుకు వెళ్ళడం, ఆ ఎగ్జామ్స్ రద్దు చేయడం ఇవి కూడా జరిగాయి. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ రద్దయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక గ్రూప్ టూకు సంబంధించి తాజాగా హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ అనేది వీళ్ళందరికీ ఇప్పుడు ఇది దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఆ ఆ తీర్పును ఎట్లా స్వీకరించాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇదొక ఛాలెంజ్, అట్లాగే ఇప్పుడున్న పబ్లిక్ సర్వీస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కూడా ఛాలెంజే. సో హైకోర్టు ఇచ్చిన తీర్పును పూర్తిగా స్టడీ చేసిన తర్వాత తాము ఒక నిర్ణయం తీసుకుంటామని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇప్పుడు తెలియజేసింది. Thank you very much.